హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బటర్ చికెన్ రోస్ట్. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లో తీసుకుని టేస్ట్కి తగ్గ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, ధనియా పౌడర్ ఇంకా చికెన్ మసాలాని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద కడాయి పెట్టుకుని బటర్ యాడ్ చేసుకుని దాంట్లో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని మిక్స్ చేసుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని లిడ్ పెట్టుకుని కుక్ చేసుకుందాం. మనం ఏమి యాడ్ చేయకుండానే చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాజు యాడ్ చేసుకుని ఒక 5-10 మినిట్స్ వరకు రోస్ట్ చేసుకోవాలి. అంతే, సింపుల్ ఇంకా easy butter chicken roast ready. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.